ఇంటి పెద్దను కోల్పోయిన ఓ నిరుపేద కుటుంబానికి ఆర్థిక చేయూతను అందించి మానవత్వాన్ని చాటుకున్నారు గోదావరిఖని సింగరేణి స్టేడియం గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు. గోదావరిఖని చంద్రశేఖర్ నగర్కు చెందిన బిల్లా బాపు అనే కూలీ కార్మికుడు ఇటీవల అకాల మరణం పొందాడు. బాపు మృతితో పెద్ద దిక్కును కోల్పోయిన బాధిత కుటుంబానికి సింగరేణి స్టేడియం గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్తో పాటు పలు విభాగాల సభ్యులు అండగా నిలిచారు. Walkers association, ex service men, bank staff, police department సభ్యులు కలిసి స్వచ్ఛందంగా విరాళాలు సేకరించారు. 1,30,000 రూపాయల విరాళాన్ని మృతుని ఇద్దరి కూతుర్ల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. సదరు బాండ్లను ఆదివారం ఉదయం స్టేడియం గ్రౌండ్లో బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. పిల్లల పెళ్లిళ్లు జరిగేంత వరకు బాధిత కుటుంబానికి అండగా నిలుస్తామని ప్రకటించారు.
ఎవరన్నా మిత్రులు, ఆ రిటైర్డ్ ఆర్మీ మిత్రుల సహకారంతో వాళ్ళ తమ్ముడు బిల్లా బాపు 4 రోజులు మిస్సింగ్ అయి అనివార్య కారణాల వల్ల చనిపోయాడని తెలిసిన వెంటనే వాళ్ళిద్దరు పిల్లలు చాలా బీద స్థితిలో ప్రభుత్వ పాఠశాల చదువుతురని మాకు వీళ్ళ మిత్రుల ద్వారా తెలిసిన వెంటనే వాళ్ళు ముందరకు రావడం జరిగింది. మహేందర్ అన్న, వేనన్న నా దృష్టి తీసుకొచ్చి, అన్న మనం వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత సహాయపడదామని తెలియజేసిన వెంటనే తప్పకుండా అని మేము ముందుకు వచ్చి మేము ప్రతి ఒక్కరూ తమ వంతుగా మనిషి కొంచెం సహాయం అందించి 1,30,000 రూపాయలు ఈరోజు వాళ్ళ ఇద్దరు పిల్లల పేరు మీద ఫిక్స్డ్ చేసి ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని మా అందరి మిత్రుల సమక్షంలో వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా మేము వాళ్ళకి హామీస్తున్నాం. మేము ఉపాధ్యాయులం, డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎంప్లాయీస్, వాకర్స్, ఇతర అన్ని రంగాల వాళ్ళు ఇక్కడ గ్రౌండ్లో ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరు వారికి ఏ సహాయం ఉన్నా మీకు ఇది ఒక కుటుంబంలో గ్రౌండ్ అనేది ఒక కుటుంబంలాగా మీరు భావించినట్టయితే మేము ఏ సహకారం ఉన్నా పిల్లల పెళ్ళి లేదాక మేము వాళ్ళకు అండదండాలుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే విధంగా ఎవరికి ఏ ఆపద వచ్చినా కనీసం ఆర్థికంగా లేకున్నా మనోధైర్యాన్ని కల్పించి, ఒక వాకింగ్ అంటే ఆరోగ్యమే కాదు, మనం ఇది ఏ ఆపద వచ్చినా మేము అందరం ఒక కుటుంబంలాగా ఉంటామని చాలా సందర్భంలో తెలియజేయడం జరిగింది. ఇంకా కొత్త కొత్త మిత్రులు ఈ సమూహానికి యాడ్ అవుతారు. వారు కూడా వారి వంతుగా సహకారం చేయాలని, ముందు ముందు ఎవరికి ఆపద వచ్చినా ఇక్కడ మన కుటుంబ సభ్యులు ఉంటారు అనే ధైర్యం కల్పించాలని భావిస్తూ వీళ్లకు మేము ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.